బ్రాహ్మణ దంపతులు చక్కగా వాళ్ళ అబ్బాయికి వివాహం చేశారు.
వదినకి
ఆ ఇంటి కోడలుగా వచ్చినటువంటి అమ్మాయి చారుమతి.
ముందు వదిన,
అంటే చక్కటి ఆ పేరుకు తగ్గట్టుగా చారు అంటే సత్ అంటే చక్కటి, మతి అంటే ఆలోచన, ప్రవర్తన,
ఆడబిడ్డ ముందు, ఆడబిడ్డకి ఇచ్చినాక అత్తలు ఇస్తేనమ్మా వాయనం.
ఉమ్.
చక్కటి ప్రవర్తన కలిగినటువంటి పేరుకు తగ్గట్టుగా చక్కగా అంత అన్ని విధాలుగా యోగ్యురాలైనటువంటి కోడలు ఇంటికి రావడం వల్ల ఎంతో సంతోషించారు.
కూర్చోరా.
పేరుకు తగ్గట్టుగానే ఆ ఇంట అడుగుపెట్టిన దారభ్యత అత్తమామల్ని తన సొంత తల్లిదండ్రులుగా భావిస్తూ
ఇస్తేనమ్మా వాయనం.
ఉమ్.
చక్కగా వాళ్ళకి ప్రేమ అనురాగాన్ని పంచుతూ వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటూ వాళ్ళ మాట ప్రకారం నడుచుకుంటూ, అంతే విధంగా భర్తకి కూడా చక్కగా ఉపచర్యలు చేస్తూ భర్త అభీష్టమే తన అభీష్టముగా, భర్త ఇష్టమే తన ఇష్టముగా, భర్త ఆరోగ్యంగా ఉండాలి, భర్త క్షేమంగా ఉండాలని భర్త కోసం తపిస్తూ భర్తకి లోబడి జీవనాన్ని సాగిస్తూ సంతానాన్ని కనింది.
ఇస్తేనమ్మా వాయనం.
ఆ విధంగా చక్కగా ఉన్నటువంటి తరుణంలో అందరూ అనుకుంటుంటారు దేవుడు ఎప్పుడు కరుణించడేమో అని చెప్పి, కానీ ఎప్పుడు కూడా దేవుడు మనల్ని ఎప్పుడు ఒక క్రీగంట
ఇంకొకటి ఇంకొకటి కావాలి లత.
తీసుకొస్తాను.
కనిపెడుతూ ఉంటుంటాడు. ఈ రోజున మనం బయటికి వెళ్ళి ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ చేసామంటే ప్రతిదీ ఆధార్ కార్డుతో లింక్ ఉంటుంది, అన్నీ నమోదైపోతే ప్రతి రూపాయికి మనం లెక్క చెప్పుకోవాల్సిందే గవర్నమెంట్కి. గవర్నమెంట్కే ఇంత ఉంటే పరమేశ్వరుడు సృష్టి స్థితి లయకారకాలలో ఈ పరమేశ్వరుని ఆ దేవతలు కూడా మనల్ని ఒక క్రీగంట కనిపెడుతూ ఉంటుంటారు.
ఇస్తేనమ్మా వాయనం.
అంతటా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ చారుమతికి కలిగింది. అనగా ఈ లక్ష్మీదేవి ఎంతటి గొప్ప గొప్ప స్థితివంతురాలంటే చాలా సుకుమారమైనటువంటి దేవ దేవతలలో లక్ష్మీదేవి చాలా సున్నితమైనటువంటిది. మనకు నదులలో కనుక చూసుకున్నట్లయితే పార్వతికి సంబంధించి గంగ ఉంది, సరస్వతీ దేవికి సంబంధించి సరస్వతి నది ఉంది.
ఇస్తేనమ్మా వాయనం.
ఋగ్వేద కాలంలోనే అది అంతరార్థం అయిపోయింది. కానీ ఋగ్వేద కాలం మొట్టమొదటి ప్రారంభంలోనే పద్మాక్షి అనే ఒక నది కూడాను ప్రవేశించింది. పద్మాక్షి నది ప్రవహించింది. అది లక్ష్మీ అమ్మవారి యొక్క సంకేతంగా. ఆ పద్మాక్షి నది కృతయుగం ప్రారంభంలోనే అంతమైపోయింది. భవిష్యత్తులో పాప పంకిలమైన మానవులు వస్తే కనుక నేను అపవిత్రమవుతానని చెప్పి ఆ నది అంతమైపోయింది. అంటే అంత సున్నితమైనటువంటిది. కాబట్టి ఎత్ర శుచి తత్ర దేవతాః. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అంటే శుచి శుభ్రత ఉన్నటువంటి ఇంట్లో ఉంటుంది, పవిత్రమైనటువంటి ఆలోచన
ఉమ్.
కూర్చోండి.
కలిగిన.